ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం మొత్తం వ్యయం 404 కోట్లు. 2021 డిసెంబర్ 21న ప్రాజెక్టు ప్రారంభమైంది. నిర్వాహకులు ఏం చెబుతున్నారు? మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రహానా అందిస్తారు.
ఎప్పుడైతే మొదలుపెట్టారో స్టేట్ గవర్నమెంట్, అందులో సోషల్ వెల్ఫేర్ వాళ్ళు నన్ను కంటెంట్ ఎక్స్పర్ట్గా నియమించారు. సో అప్పటి నుండి ఇది ఏదైతే పాన్ ఇంటెలికామ్ యాక్చువల్లీ ఢిల్లీ వాళ్ళు ఎక్కడైతే ఢిల్లీ మ్యూజియం చేశారో వాళ్ళకి ఈ మ్యూజియం డెవలప్ చేసే బాధ్యత ఇచ్చారు. సో నేను వాళ్ళతో పాటు ఈ అంతకుముందు అక్కడ ఢిల్లీలో ఉన్న కంటెంట్ని, అందులో ఉన్న కొన్ని చిన్న చిన్న ఏమైనా లోపాలంటే వాటిని సరిచేస్తూ ఇక్కడ ఈ మ్యూజియంలో చాలా యాడ్ చేశాం. నా ఉద్దేశంలో ప్రపంచంలో ఇప్పటికీ state of the art museum అంటే ప్రస్తుతానికి ఇదే. ఎందుకంటే అంబేద్కర్ జీవితంలో చాలామందికి తెలియని కోణాలని ఈ మ్యూజియంలో పొందుపరచడం జరిగింది యాక్చువల్లీ.